హాయ్ అండి, నమస్తే, welcome to Balaji handlooms. మగ్గం నుంచి మగువకు. ఇప్పుడు మనం చూస్తున్నాము ఈ వీడియో వచ్చేసరికి కంప్లీట్గా శ్రావణ మాసానికి లంగావోణీలు కావాలి. సో ఆ లంగావోణీలు ఏ రకాలు కావాలి, కొత్త రకాలు ఏంటి, సో ఈ డిఫరెంట్గా ఎక్స్క్లూజివ్గా ఏం వాడతారు ఆ రకాలు చూద్దాం. అండ్ యాప్లిక్లో యాప్లిక్ కూడా మీకు చివరి వరకు చూస్తే యాప్లిక్ వర్క్ కూడా ఉన్నాయి. డ్రెస్సులు కొత్త మీడియం రేంజ్ బడ్జెట్లో యాప్లిక్ వర్క్లు ఇప్పుడు మనకి ఎవరు చూపించలేదు. సో ఇది ఈ వీడియో చూద్దాము. మన షాప్ మన గురించి తెలుసు కదా, కంప్లీట్గా మన హ్యాండ్లూమ్ ప్రొడక్షన్ హోల్సేల్ అనమాట. తెనాలి రోడ్లో ఉంటుంది. డిస్క్రిప్షన్ అంతా డిస్క్రిప్షన్లో మీకు లొకేషన్ అంతా ఉంటుంది. మీకు కాంటాక్ట్ నెంబర్ కావాలంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. మీకు ఏమైనా కావాలంటే వచ్చేయచ్చు. పైతానీ లంగావని అండి. లంగావని సెట్లో వచ్చేసరికి మీకు లంగా మొత్తం కంప్లీట్గా త్రీ పీస్ లంగావని వస్తుంది. ఇదంతా మీకు ఫోర్ మీటర్స్ లేదు, త్రీ మీటర్స్ లంగాకి మీటర్ బ్లౌజ్కి మొత్తం లంగా మొత్తం ఇలానే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇలానే వస్తుంది అనమాట. లేదు దీన్ని మీకు కాంట్రాస్ట్ కావాలి అంటే కనుక ఇది ఓనీ కాంట్రాస్ట్ ఉంటుంది. అండ్ డిఫరెంట్గా కూడా మనకి బ్లౌజ్ అనేది ఎక్స్ట్రా బ్లౌజ్ అనమాట. ఇది ఓన్లీ త్రీ మీటర్స్ వస్తుంది. అది కాకుండా మీకు extra one metre blouse, white colour blouse. మీకు బ్లౌజ్ ఇది కావాలి ఇది వాడుకోవచ్చు, ఇది కావాలి ఇది వాడుకోవచ్చు, ఎలా అయినా వాడుకోవచ్చు. ఎక్స్ట్రా బ్లౌజ్ వస్తుంది. లెంత్ల పరంగా కూడా మీకు ఓన్లీ త్రీ మీటర్స్ లంగా three metres blouse metre. And దీనికి ఎక్స్ట్రా బ్లౌజ్ ఉంది కదా. సో దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయండి. మనకు కలర్స్ కోసం చూద్దాము. ఇది వచ్చేసి మీకు సింపుల్గా లంగా ఓని చాలామంది సింపుల్గా మీడియం మేము ఒకసారి వాడతామండి సింపుల్గా అడిగే వాళ్ళకి ఇది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుందండి. కలర్స్ కానీ మీకు సింపుల్గా ఉంటుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా వైట్ ఓని ఎందుకు ఇచ్చామంటే కనుక ఇప్పుడు జనరల్గా లంగా ఓనికి ఒక్కసారి వాడేసేసి తర్వాత వాడట్లేదు. సో వైట్ ఓని అయితే కనుక దాని తర్వాత చున్నీగానే కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎవరైనా పిల్లలు ఉన్నారు, వాళ్ళు వాడకపోయినా వాళ్ళ పేరెంట్స్ వాడుకునేలాగా మనకి ఇది ఓని అనేది మనం కస్టమైజ్ చేసాము. వాళ్ళు చున్నీగానే మనం వాళ్ళు వేసేసుకోవచ్చు అనమాట. దీనిలో కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. దీనిలో లిమిటెడ్గా కలర్స్ లిమిటెడ్గా వస్తుంది. అండ్ అప్పుడు టెన్ కలర్స్ వస్తుంది. ఇదిగోండి టెన్ కలర్ మ్యాచింగ్, ప్రతి కలర్ కూడా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. అన్నీ కూడా ఏదైతే మ్యాచింగ్ ఉందో అదే స్టైల్ మ్యాచింగ్ ఉంటుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ రెండు వేల రెండు వందలు పడుతుంది. కంప్లీట్గా సెమీలో మీకు పైతాని లంగావని. ఇప్పుడు మనం చూస్తున్నాం మంగళగిరి పట్టు లంగావని అనమాట. జనరల్గా మన లంగావనిలో మనకి ప్లెయిన్ లంగావని తెలుసు కదా, దానికి కొంచెం అప్డేట్ వర్షన్, కొంచెం గ్రాండ్గా కనపడాలి కదా. సో మనకి బ్ల లంగాకైతే కనుక కంప్లీట్ ఫుల్ వర్క్ చేయించాం. చివరి మొత్తం చీర అంతా మీ లంగా మొత్తం కూడా కంప్లీట్గా వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. మొత్తం మీకు thread work plus and that mirror work, దాని ఓనీ కాంబినేషన్ ఓనీ వచ్చేస్తుంది. దీని మనకి చాలా లిమిటెడ్ కలర్స్ ఉంటుంది, ఎందుకంటే వర్క్ కాబట్టి చాలా టైం పట్టేస్తుంది. కలర్స్ లిమిటెడ్ మ్యాచింగ్గా ఉంటుంది. వర్క్లు కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ వర్క్లు వచ్చినాయి. ఫ్లవర్స్ మారుతా డిఫరెన్స్ ఇది చక్రాల్లో మిర్రర్ డిజైన్. సో ఇదైతే మనకి ఫ్లోరల్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. దీని జనరల్గా లంగా కాస్టింగ్ వచ్చేసి మనకి జనరల్గా మూడు వేల రెండు వందలు అలా అమ్ముతాము. బట్ ఇది వర్క్తో వస్తుంది కానీ వర్క్ కొంచెం కాస్ట్ పెరుగుతుంది. ఈ వర్క్ కాస్టింగ్తో కలిపి మీకు వచ్చేసరికి జస్ట్ నాలుగు వేలతో పడుతుంది. నాలుగు వేలలో మీకు విత్ వర్క్ అండ్ లంగా ఓనీ జాకెట్ మొత్తం త్రీ పీస్ వచ్చేస్తుంది అనమాట. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు మీద ఫుల్ మొత్తం మీకు త్రీ మీటర్స్ ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టు traditional and exclusive pattern and గ్రాండ్గా ఉంటుంది. ప్యూర్ పట్టు, ఇందులో సెమీ కాదని ప్యూర్ పట్టు వస్తుంది. లంగా మొత్తం కూడా కంప్లీట్ ఫుల్ గడి బూటా వస్తుంది అండ్ కంచి కుప్పడం బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అయితే కనుక కాంట్రాస్ట్గా ఫుల్ చెక్స్ వస్తుంది. మీకు వర్క్ కూడా చేయించుకునే పని లేదు, ఎందుకంటే వర్క్కి మళ్ళీ ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన పని కూడా లేదు. ఓనీ అయితే కనుక బార్డర్ మ్యాచింగ్ ఏదైతే ఉందో అదే బార్డర్ మ్యాచింగ్తో ఫుల్లీగా చెక్స్ వస్తుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు ఐటమ్ అనమాట. చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది అండ్ చాలా గ్రాండ్ మోడల్. చాలా ఏదైనా ఫంక్షన్, మన ఇంట్లో ఫంక్షన్ అయినా ఆర్ బయట ఫంక్షన్ అయినా మనం నిండుగా కనపడాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ లంగా ఇలాంటి లంగా వాడాలి వాడితే తప్ప మనకి అంత గ్రాండ్ రాదు. డిజిటల్ ప్రింట్ కానీ ప్లెయిన్లు కానీ ఏది వాడినా క్లాసీ లుక్ వస్తుంది తప్ప గ్రాండ్ అకేషనల్ లుక్ అయితే కనుక దీనికి మించిన ఐటమ్ లంగా లేదని ఫుల్ గ్యారంటీ. మంగళగిరి రకాల్లో కానీ ఆర్ఎల్స్ వేరే రకాలు చూసినా సరే ఇంత ఎక్స్క్లూజివ్గా నిండుగా వచ్చే నిండుతనం మీ పిల్లకి, మీ ఆడపిల్లకి నిండుతనం రావాలి అంటే కనుక ఈ లంగా అయితేనే చాలా నిండుగా కనపడుతుంది మన ఇంటి అకేషన్లో అయితే కనుక. క్లాసీ కావాలంటే క్లాసీ ప్యాటర్న్ సపరేట్, చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. ప్రతిదీ లంగా ఓని జాకెట్ త్రీ పీస్ వస్తుంది. బార్డర్ మ్యాచింగ్ పరంగా మనకి ఓని వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కలర్స్, ఇంకా కలర్స్ చాలా ఉన్నాయండి. మీకు ప్రజెంట్ అయితే కనుక ఫాస్ట్ మూవింగ్ లెహంగాస్ అయితే జన శ్రావణానికి ఫాస్ట్ మూవింగ్లో ఉంది. ఏమైనా కానీ ముందే గ్రాప్ చేసుకోండి. ప్రొడక్షన్ అయితే కనుక వర్షాల వాతావరణ ప్రభావంగా ఏదైనా ప్రొడక్షన్ స్లోగా ఉంది, కలర్స్ నిన్ను అంతగా రావట్లేదు. ఉన్న కలర్స్ గ్రాప్ చేసుకోండి, ఇంకా కలర్స్ వస్తూనే ఉంటాయి మనకి. దీని ప్రైజింగ్ వచ్చేసరికి పట్టు రేటు కొంచెం పెరిగింది కాబట్టి మనకు కొంచెం ప్రైస్ పెంచాము. జస్ట్ ఐదు వేల ఎనిమిది వందలు పడుతుంది. కాబట్టి ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్, ప్యూర్ పట్టు. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టు వచ్చేసరికి యాప్లిక్ వర్క్ డ్రెస్ మెటీరియల్స్ అనమాట. జనరల్గా యాప్లిక్ వర్క్ శారీస్ చూసాం కదా, సో అదే స్టైల్లో యాప్లిక్ వర్క్ అయితే కనుక డ్రెస్ మెటీరియల్స్. ఇది మీకు టాప్ అంతా కూడా జరీ బార్డర్, నిజాం బార్డర్ వస్తుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసరికి మీకు యాప్లిక్ వర్క్ వస్తుంది. దుప్పట్టా కూడా అదే లెంత్లో ఉంటుంది. అండ్ దుప్పట్టా కూడా టూ సైడ్ అనమాట, అటుపక్క ఇటుపక్క టూ సైడ్గా మనకి యాప్లిక్ వర్క్ వస్తుంది. సో డబుల్ యాప్లిక్ వర్క్ కాబట్టి కొంచెం కాస్టింగ్ అనేది పెరిగినా సరే మనం చాలా రీజనబుల్గా చేయించాము. ఇదిగోండి, ఇదొక డిజైన్ వస్తుంది, ఇదొక డిజైన్, అటుపక్క ఇటుపక్క రెండు వైపులా వస్తుంది. అలా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి మొత్తం యాప్లిక్ వర్క్లో కూడా. అవన్నీ కలర్స్ అనమాట. ప్రజెంట్ చిన్న బోర్డర్లో అండ్ that కూడా టూ పీస్లో యాప్లిక్ వర్క్ అనేది మీకు కొంచెం రేర్ కాన్సెప్ట్. దీంట్లో కలర్స్ అయితే కనుక మ్యాచింగ్ మనకి ఇంకా బాగుంటుంది. అండ్ యాప్లిక్ డిజైన్స్ కూడా మనకి కాంబినేషన్కి బాగా కలుస్తుంది అనమాట, కొంచెం యాప్ట్గా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇవన్నీ కలర్ కాంబినేషన్స్. ఇదిగోండి ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్.
దీంట్లో ఏ కలర్ అయినా సరే కంప్లీట్గా మనకి ఇందాక ఓపెన్ చేసిన కాంట్రాస్ట్గా దుప్పట్టా వస్తుంది. అండ్ యాప్లిక్ వర్క్ కూడా మీకు ఫోర్ ఫైవ్ డిజైన్స్ మొత్తం తులిప్ డిజైన్ కానీ పీకాక్ మకావ్ డిజైన్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంది. మొత్తం డిజిటల్ ప్రింట్ క్లాతే మొత్తం యాప్లిక్ వర్క్ వస్తుందండి. దీని ప్రైజింగ్ అయితే కనుక మనకి అప్రాక్స్గా త్రీ టూ అలా పడుతుంది. బట్ మనం ప్రజెంట్ అయితే కనుక ఆషాఢం ఆఫర్ కింద యాప్లిక్లో కూడా ఆషాఢం ఆఫర్ అంటే మీకు ఎక్స్క్లూజివ్గా వస్తుంది. జస్ట్ రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్తో కలిపి రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్ మీద కంప్లీట్ హ్యాండ్ స్టిచ్చింగ్లోనే మనకి యాప్లిక్ వర్క్ వస్తుంది. మనం చూస్తున్నాం మంగళగిరిలో కొత్త కాన్సెప్ట్ కలంకారీలో మీకు లంగావని కాన్సెప్ట్. జనరల్గా అయితే క్రీమ్ మ్యాచింగ్ లంగావని బ్లాక్ అవుట్లైన్ శారీస్ మీకు తెలుసు. సో అదే లంగావని కస్టమైజ్ చేశాను అనమాట. లంగా మొత్తం కంప్లీట్ క్రీమ్ అవుట్లైన్ వచ్చేస్తుంది. అండ్ that కూడా కాంట్రాస్ట్గా పళ్ళు బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే కానీ కాంట్రాస్ట్గా వస్తుంది, బ్లాక్ అనమాట. క్రీమ్ అవుట్లైన్ కాంబినేషన్గా బ్లాక్ వస్తుంది. ఓనీ కూడా మనకి బ్లాక్ ఓనీ మీకు కలంకారీ ఓనీ వచ్చేస్తుంది అనమాట. తెలుసు కదా, అందులో డిజైన్స్ కూడా చాలా ఉంటాయి. బట్ శ్రావణ మాసం కదండి, చాలామంది అడుగుతున్నారు బ్లాక్ ఎందుకండి, మాకు కలర్ కాంబినేషన్స్ కావాలని చెప్పి చాలా ఆలోచించాను. సో ఆలోచించడం మాకు తెలిసింది ఏంటంటే కొత్త కలర్స్ మన కస్టమర్లకు ఇవ్వాలి కదా, కొత్త కలర్స్. ఆ కొత్త కలర్స్ అయితే కనుక వితౌట్ బ్లాక్ అనమాట. బట్ బార్డర్ మొత్తం బ్లాక్ వస్తుంది. ఇవైతే మొత్తం కంప్లీట్గా ఫైవ్ కలర్ మ్యాచింగ్తో ఇదిగోండి, కంప్లీట్గా ఫైవ్ కలర్ మ్యాచింగ్తో మీకు అవుట్లైన్ బ్లాక్ తప్ప మిగతా ఆల్మోస్ట్గా మీకు కలర్ కాంబినేషన్ అనమాట. ప్రతిదీ కాంట్రాస్ట్గా బ్లౌజ్ వచ్చేస్తుంది మీకు. ఏదైతే మనకి ఇదిగోండి లంగా మొత్తం ఇది కదా, సో దీనికి బ్లౌజ్ అయితే కనుక మనకి కాంట్రాస్ట్గా ఎల్లో ఎలా అయితే ఉంటుందో అదే కలర్ మ్యాచింగ్ ఓని. సో ఇది కూడా అంతే, గ్రీన్ కలర్ మనకి ఓని ఎలా అయితే వస్తుందో green colour oh blouse and green colour ఓని. సో అదే స్టైల్లో సైమల్టేనియస్గా ఉంటుంది. కంప్లీట్గా ఫైవ్ కలర్ మ్యాచింగ్ అనమాట. మల్టిపుల్స్ శ్రావణ మాసానికి రంగుకు వచ్చేసరికి థర్టీ టు ఫార్టీ పీసెస్ ఉన్నాయి. మీకు ఏదన్నా కావాలి అంటే కనుక మల్టిపుల్స్ అక్క చెల్లెలు ఉన్నారా, ఆర్ఎల్స్ ఇంట్లో నలుగురు ఆడపిల్లలు ఉన్నారా, ఆర్ఎల్స్ ఏదైనా ఫంక్షన్కి శ్రావణ మాసం ఫంక్షన్కి ఉన్నారా, సో అందరూ ఒకే స్టైల్ వేసుకోవచ్చు. పూజలకు కానీ దీనికి కానీ చాలా బాగుంటుంది. దీని ప్రైజింగ్ కూడా మనకి ఓవర్ ప్రైజింగ్ అవుతుంది. జస్ట్ రెండు వేల ఐదు వందలు పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్తో కలిపి. కంప్లీట్గా కలంకారీ డిమాండ్ కలంకారీ మీకు లంగావని సెట్. లెంత్లు అంటారా త్రీ అండ్ హాఫ్ మీటర్స్ వరకు లంగా వస్తుంది. మీటర్ బ్లౌజు త్రీ మీటర్స్ ఓని, ఎంత హెవీగా ఉన్నా సరిపోతుంది. కంప్లీట్గా ఫుల్ కొత్త ఐటమ్ గ్రాప్ చేసుకోండి. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టు వచ్చేసరికి డిజిటల్ ప్రింట్లో స్కాలప్ బార్డర్ అనమాట. ఫుల్ ప్లెయిన్ పట్టు చీర తీసుకొని దానికి మనం స్కాలప్ చేంజ్ చేసేసి మొత్తం డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్. ఇదిగోండి పళ్ళు మనకి బ్లౌజ్ చీర మొత్తం కూడా full floral design, border matching డిఫరెంట్గా ఉంటుంది. స్కాలప్ చేయించాము. అదే స్టైల్లో బ్లౌజ్ కాంట్రాస్ట్గా వస్తుంది అండ్ పళ్ళు కాంట్రాస్ట్ అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్. దీంట్లో కొన్ని లిమిటెడ్ కలర్స్ అండి, ఎందుకంటే డిజిటల్ ప్రింట్ అనేది కాస్టింగ్ అనేది కొంచెం హెవీ మీకు తెలుసు కదా. ప్రింటింగ్ కాస్టే మనకి థర్టీన్ టు ఫోర్టీన్ హండ్రెడ్ ఉంటుంది అండ్ తక్కువ తక్కువ పన్నెండు వందలు ఈజీగా ఉంటుంది ప్యూర్ డిజిటల్ ప్రింట్ అయితే కనుక. ఇందులో మనకి ప్లెయిన్ చీర ఇచ్చినా ఏమి ఇచ్చినా సరే మనకి కాస్టింగ్ అనేది మారదు, అదే కాస్టింగ్ పడుతుంది. అండ్ that వచ్చేసరికి ప్లెయిన్ పట్టు కాస్ట్ తెలుసు కదా మీకు, ప్లెయిన్ పట్టు కాస్ట్ సో అదే రెండు అన్నీ టైప్ చేసుకొని ఇది దీనికి టాలీ చేసుకుంటే త్రీ థౌజండ్ అబోవ్ వచ్చేస్తుంది చీర మొత్తం. బట్ మన ప్రైజింగ్ వచ్చేసరికి కంప్లీట్గా మొత్తం డిజిటల్ ప్రింట్, ప్యూర్ డిజిటల్ ప్రింటే. దీని విత్ స్కాలప్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ రెండు వేల ఏడు వందలు పడుతుంది, కంప్లీట్గా ప్యూర్ మంగళగిరి డిజిటల్ ప్రింట్.